KCR గారు మళ్ళీ జనాల్లో వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నదా? ఒకవేళ KCR గారు 27వ తారీఖు సభ పెట్టిన తర్వాత మళ్ళీ జనాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉందా అంటే ఏమని చెప్తారు?
నాడు తెలంగాణ ఉద్యమము వరంగల్ నుంచి స్టార్ట్ అయింది. నేడు మలిదశ ఉద్యమంలాగా మలి దశ ఉద్యమంలాగా మళ్ళా వరంగల్ నుంచలే మొదలు పెట్టబోతున్నాడు KCR గారు. ఈ 15 నెలల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలు కూడా అందరూ కూడా చూస్తున్నారు. ఈ Congress ప్రభుత్వాన్ని మళ్ళీ ఏ 20 నుండి 50 సంవత్సరాల వరకు కూడా పాతాళంలో తొక్కే బాధ్యత వరంగల్ నుంచెలే మొదలు పెట్టబోతున్నారు ప్రజలని చెప్పేసి తెలియజేయడానికే ఈ 27వ తారీఖు నాడు అపర భగీరథుడు, తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ ప్రసాదదాత మన KCR గారు 27వ తారీఖు నాడు ఎప్పుడెప్పుడు వస్తారా, ఏ టైంలో వస్తారా, ఏ రూపంలో వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వరంగల్ ప్రజలకు ఒక మంచి సూచికగా మనము చూడబోతున్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
రైట్, ఎందుకు వస్తుంది అంటే మెయిన్ అంటే బహిరంగ సభ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే ఏమని చెప్తారు?
మెయిన్ ఏంటంటే ఒక దళితుడనే బాధ్యతతోటి ఒక దళితుడికి ఒక మంచి అవకాశాలు ఇవ్వడం జరిగింది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గము. మరి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గము నియర్ బై ఉన్నటువంటి ఎలకతుర్తిలో పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు దగ్గర ఉండడం వల్ల చాలా అత్యధిక సభలో అత్యధిక సంఖ్యలో మనం ఈ మీటింగ్ రావడం జరుగుతుంది. ఆ మీటింగ్ రూపంలో మనకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక అతి త్వరలో వస్తున్నటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఉప ఎన్నిక అనేది ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మరి ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే రజతోత్సవాలు మన వరంగల్లో చేయాలనే సదుద్దేశంతో ఈ మీటింగ్ ఇక్కడ స్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఎట్లుంది 18 నెలల Congress ప్రభుత్వ వైఖరి ఏ విధంగా అనిపిస్తూ ఉన్నది? ప్రజాపాలన అని చెప్పారు, జనాల్లో ఉన్న ప్రజాపాలన కొనసాగుతుందంటే ఏమని చెప్తారు?
ఇవాళ చూస్తున్నాము ఏ వర్గ ప్రజలు కూడా శాంతియుతంగా కానీ లా అండ్ ఆర్డర్ బ్రేక్ కావడం కానీ నిత్యము మానభంగాలు, అత్యాచారాలు మరియు హత్యలు ఇలాంటి చాలా అంటే చాలా సతమతం అవుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం అతలకుతలం అవుతుంది. ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఇవాళ Brsparty ఏం మాట్లాడినా కూడా పార్టీ సంబంధించిన ఏది రాజకీయం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఇవాళ సామాన్య ప్రజలు, ఒక విద్యార్థి కానీ, ఒక మహిళ కానీ, ఒక యువకుడు కానీ, ఒక నడియుడు వయసు ఉన్నటువంటి సామాన్య ప్రజలు కూడా ఇవాళ చర్చ జరుగుతుంది. ప్రతి ఊర్లో కచేరీ ఉంటుంది. ఆ కచేరీలో మనం పోయి ఒక 2 నిమిషాలు నిలబడితే తెలుస్తుంది. ఇవాళ ఒకప్పుడు 365 రోజులలో ఒక రోజు 2 రోజులు రాజకీయం మాట్లాడేవాళ్ళు. ఇవాళ ప్రతి నిమిషం రాజకీయమే. ఏం రాజకీయం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అంటే ఈ Revanthreddy ఎక్కడి నుంచి వచ్చిండు, ఇట్లాంటి పాలన వచ్చింది. ఇవాళ వాతావరణం కూడా అనుకూలిస్తలేదు. ఇలా హైదరాబాద్ అయితేంది, హైదరాబాద్ నుండి చిన్న గల్లీని వరకు కూడా ప్రజలు ఎక్కడ శాంతియుతంగా లేరు. ఏ సంక్షేమ పథకం మొదలుపెట్టాడు, ఏమి ఇచ్చిండు, ఏం చేస్తున్నాడు, ఇన్ని 1,50,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చినని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ పైసలను ఎటుపోయినా అని చెప్పేసి చాలా అంటే చాలా గుసగుసలు మనము ఊర్లలో వినబడుతున్నాయి. మేమేం మాట్లాడినా కూడా పార్టీ మాట్లాడినట్టుగా భావిస్తారనండి. మేము మాట్లాడలేని పరిస్థితి. అది మాట్లాడితే మన నోరు ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేను చెప్పలేకపోతున్నాను.
స్థానిక ఎలక్షన్ దగ్గర వస్తుంది, లేదంటే ఉప ఎన్నిక దగ్గర వస్తుంది అనే ఉద్దేశంతో 800 కోట్లు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని నిధులు తీసుకొచ్చిండు అన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్? అంటే రాబోయే రోజులలో మళ్ళీ ఒకవేళ బై ఎలక్షన్ వచ్చే స్థానిక ఎలక్షన్లు వస్తే Congress పార్టీకి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారా అంటే ఏమని చెప్తారు?
ఇవాళ చూస్తున్నాం 800 కోట్ల అని చెప్పేసి అంగరంగ వైభవంగా ఒక బడా కాంట్రాక్టర్లకు ఆ కాంట్రాక్ట్ ఇప్పించి మరి వాటి ద్వారా వచ్చినటువంటి ఆ కమిషన్ల ద్వారా స్థానికంగా ఎలక్షన్స్లో ఉన్నటువంటి తన యొక్క కోవర్టు రాజకీయం చేస్తున్నటువంటి తన అనుచర విభాగానికి మరి కమిషన్లు ఇప్పించేసి స్థానికంగా పోవాలన్న ఉద్దేశంతో మాత్రమే 800 కోట్ల రూపాయలు తీసుకొచ్చినామని చెప్పేసి కాంట్రాక్టర్లను కల్లుబుల్లు మాటలు చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి కమిషన్లు తీసుకోవడమే కాకుండా ఇలా ఊర్లలో కూడా ఎన్ఆర్ఐజీసీ వర్క్ సంబంధించిన కొన్ని రోడ్లను పోసుకుంటూ అవి కూడా ఎక్కడ కూడా నాణ్యత లేకుండా కనీసము నియమ నిబంధనలు పాటించకుండా అధికారులమైన ఒత్తిడి చేసి ఏ ఆగమేఘాల మీద ఏదో పోయినట్టుగా మా టైం అంతా పోతుంది, ఇక మళ్ళీ నేను గెలుస్తానో గెలవనో, మరి రేపో ఎల్లుండో ఎలక్షన్లు వస్తాయని చెప్పేసి ఒక భయాందోళనలో మనకు ఈ యొక్క వర్కులు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. అవన్నీ కూడా ఏం లేదు, అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నాడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి కడియం సిఆర్ అని చెప్పేసి నేను కాదు మాట్లాడేది, ప్రతి ఊర్లో ఉన్నటువంటి ఒక అమ్మ, అక్క, తల్లి, చెల్లె అందరూ కూడా మనం డిస్కషన్ చేసుకుంటున్నారు. మరి దాన్ని మనం కళ్ళ కట్టినట్టుగా మనం వింటున్నాము.